హిమాయత్ నగర్ TTDలో జరిగిన శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఇరవై వార్షికోత్సవ బ్రహ్మోత్సవాల సందర్భంగా స్వామివారిని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు ప్రత్యేక పూజలు చేసి వేద పండితుల ఆశీర్వచనాలు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు.
భూదేవి ఇద్దరు భార్యలండి. వీళ్ళల్లో లక్ష్మి అట ఎప్పుడు తద్వక్షస్థల నిత్యవాస శివ, ఆవిడ వక్షస్థలం మీదే ఉంటాయి పై దృష్టిలో ఉంటుందట భూదేవి. ఒక గొప్ప గొప్ప మేడలాగా ఉండి వాళ్ళు అవకాశం ఇస్తున్నాయట. అయితే.
శ్రీ శ్రీనివాస పరదైవదన్న.
చెప్దాం తిడతాడు ఆయన.
తిరుమల తిరుపతి దేవస్థానం మన హైదరాబాద్ బషీర్బాగ్లో ఉన్నటువంటి ఈ యొక్క దేవాలయము బ్రహ్మోత్సవాలు ఎంతో ఘనంగా ప్రతి సంవత్సరం కూడా నిర్వహించుకుంటున్నాం. ఈ సంవత్సరం కూడా నిన్నటి నుంచి బ్రహ్మోత్సవాలు ప్రారంభమై సుమారు ఇరవైవ బ్రహ్మోత్సవాలు ఎంతో భక్తి శ్రద్ధలతో నిర్వహించుకుంటున్నాం. హైదరాబాద్లో చాలా మంది స్వామివారి భక్తులు మరి ప్రతిరోజు తిరుమలకు వెళ్ళలేరు, ప్రతి నెల కూడా వెళ్ళలేరు. అలాంటి వాళ్ళందరూ కూడా మరి ఇక్కడ బషీర్బాగ్ వెంకటేశ్వర స్వామి మందిరంలో స్వామివారి దర్శనం చేసుకుని వారు మేము తిరుపతికే వెళ్ళాము అన్న భావన కలిగే విధంగా ఈ యొక్క మందిరానికి ప్రతిరోజు వేలాది మంది వస్తారు. అదేవిధంగా జూబ్లీ హిల్స్ లో కూడా నూతనంగా నిర్మాణం చేసినటువంటి దేవాలయాన్ని కూడా ప్రతిరోజు వేలాది మంది భక్తులు వస్తుంటారు. రోజు కలియుగ వైకుంఠంగా భావించేటువంటి జై శ్రీమన్నారాయణగా ప్రతి ఒక్కరు కూడా మరి భక్తి శ్రద్ధలతో స్వామివారిని ప్రతిరోజు పలకరించుకుంటూ పిలుచుకుంటూ తమ యొక్క ఆధ్యాత్మిక కార్యక్రమాలను కొనసాగిస్తూ మరి ఈ యొక్క బ్రహ్మోత్సవాల కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నది. ఈ సందర్భంగా భక్తులందరికీ కూడా శుభాకాంక్షలు. ఈ సంవత్సరం కూడా లోక కళ్యాణం కోసం ఈ బ్రహ్మోత్సవాలు ప్రారంభించడం జరిగింది. మంచి వర్షాలతో, పాడి పంటలతో ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండే విధంగా ఏ రకమైనటువంటి ప్రకృతి వైపరీత్యాలు లేకుండా, ఏ రకమైనటువంటి అనో అనారోగ్యాలు లేకుండా శ్రీ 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 వెంకటేశ్వర స్వామి మనందరినీ కూడా ఆశీర్వదించి మరి ముందుకు నడిపించాల్సిందిగా స్వామివారిని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాం.